సో ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు రేవు పోలవరం బీచ్కి అయితే మనం బయలుదేరాం. కారులోనే మా బాబురావు తెలుసు కదా మీకు, ఎలాగ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కనపడతాడు. మొన్న ఒకసారి కనిపించాడు కదా చేపలు పట్టినప్పుడు. అలాగే మా వాడు ఎప్పుడు ఉంటాడు. చూస్తున్నాం, మన కార్లో అయితే బయలుదేరాం రోజు. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఫిషింగ్ అనే వెళ్తున్నాం సరదాగాన. ఏమేమి చేపలు పడితే లేకపోతే పడతాయో పడవో మొత్తం మీద ఏదైనా సరే మీకు అప్డేట్లో ఉంటాం మేము. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. ఇది పెదవుప్పలం ఊరు. చూడండి ఎలా కూర్చున్నారు అంటే పల్లెటూర్లు అంటే కొద్దిగా బాగుంటాయి కదా మనకి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి కొత్త పోలవరం, పోలవరం దగ్గరలోకి వచ్చాం మనం. కొత్త పోలవరం అంటే తర్వాత పాత పోలవరంకి వెళ్ళిపోతాం మనం. చూడండి రైలు ఫ్యాక్టరీ అంటే చూడండి ఫ్రెండ్స్, గోడ అట్టేసింది, మాకేం కనపడలేదు. రేవు పోలవరం వస్తాం మనం ఆల్రెడీ. ఎలా లోపలికి వెళ్ళాలంటే కుడి చేతి పక్క చూపిస్తాం మనకైతే. ఎంత ఉప్పు కల్లేలు చూడండి.
రైట్కి వెళ్తే
రేవు పోలవరం బీచ్కి తోవ ఇక్కడ ఉంది. రేవు పోలవరం బీచ్ తోవ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో గుడి ఒకటి ఉంది, రాముల వారి గుడిలా ఉంది చూడండి ఫ్రెండ్స్. రేవు పోలవరం బీచ్కి వెళ్ళి తోవలో. ఇది ఆటో స్టాండ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది రేవు పోలవరం బీచ్. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. వచ్చి చూడండి, విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.
ఇక్కడైతే మనకి చేప తగిలినట్టు అనిపించింది చూడండి. కొట్టాను, కొట్టడం అయితే కొట్టాం కానీ చేప సగం వరకు వచ్చి మిస్ అయింది పోవడం వల్ల. మనం ట్రై చేసాం కానీ చేపలు అయితే మాత్రం మనకి ఏమీ పడలేదు. కానీ పోలవరం బీచ్ విజిట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఫ్రెండ్స్.